జై శ్రీరామ్. మీ ఆనందం. ఈ వీడియో చూసి వెళ్ళిపోకుండా దయచేసి మాకు ఆర్థికంగా సహాయం చేయండి. ఆర్థికంగా సహాయం చేయండి. కింద ఫోన్పే నెంబర్ ఉంది. అంతేకాకుండా ఈ ఛానల్ లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో పూర్తిగా చూడవలసిందిగా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. మతాల పట్ల విద్వేషాన్ని కలిగించేది ఎవరు కదా? మతాల పట్ల విద్వేషాన్ని కలిగించేది ఎవరు? ముస్లింలా లేక హిందువులా క్రైస్తవులా? పరిశీలన చేద్దాం. మొట్టమొదటగా ముస్లింల గురించి ఆలోచిద్దాం. ముస్లింలను చూసినట్లయితే వారు అల్లాహను కదా, అల్లాహను నమ్ముకోండి, నమ్మితే మోక్షం లేక నరకం, మా అల్లాహనే నిజమైన దేవుడు అని ఎక్కడ కూడా ముస్లింలు హిందువులకి వారి మతాన్ని అంటించడానికి కానీ కదా, ఇతర మతాలకు కూడా అంటించడానికి కానీ ఇస్లాం ధర్మం ప్రకారము ముస్లింలు ఇస్లాం ధర్మం ప్రకారం కదా వారి యొక్క దేవుడైనటువంటి అల్లాహని నమ్ముకోమని క్రైస్తవులకు కానీ ఇతర మతాలకు కానీ హిందువులకు కానీ వాళ్ళు ఇళ్ళ పంట వచ్చి నమ్మమని కదా, మా అల్లాని నమ్మండి, నమ్మకపోతే మీరు నరకం వెళ్ళిపోతారు, మా అల్లాని నమ్మకపోతే మీరు మోక్షం వెళ్ళరు, నరకానికి పోతారు, నమ్మితేనే మోక్షము, లేకపోతే నరకము, కాబట్టి మా అల్లా నమ్మండి అని చెప్పి ఇస్లాం ధర్మం ప్రకారం ఏ ముస్లిం కూడా గ్రామాల పంట ఇళ్ల పంట వాళ్ళ దేవుణ్ణి ప్రకటించడం కానీ ఇస్లాం ధర్మం ప్రకటించడం కానీ ముస్లిం ఏ వ్యక్తి కూడా చెయ్యడు. మీరు చూడండి, ఎక్కడైనా సరే ముస్లిమ్స్లు ఇస్లాం ధర్మాన్ని హిందువులకి ప్రకటించరు, నమ్ముకోమని చెప్పరు. ఏ మతస్థుల దగ్గరికి వెళ్ళి కూడా వారి ధర్మాన్ని వారి మతాన్ని ప్రకటించరు. వారి ధర్మం, వారి యొక్క ఇస్లాం ధర్మం ఎలా తీసుకెళ్తారో తెలుసా? వారు రక్త సంబంధంగా తీసుకెళ్తారు. వారి భార్య నుంచి పుట్టినటువంటి సంతానము, వారి సంతానం, వారి సంతానం, వారి సంతానం, వారి సంతానం, అలా వారసత్వంగా ఇస్లాం వెళ్తుంది. వారసత్వంగా ఇస్లాం ధర్మాన్ని తీసుకెళ్తారు. అందుకే వాళ్ళు అభివృద్ధి చెందుతారు. వారి గొడవ వేరే ఉంటుంది. ఏంటంటే వాళ్ళ ధర్మాన్ని వంశపరంగా తీసుకెళ్తున్నారు. ఇస్లాం అన్నది వంశపరంగా వెళ్తుంది, అది వంశపరంగా తీసుకెళ్తున్నారు. అంతేగాని మనుషులను కలుపుకుంటూ మనుషులకు మతాన్ని అంటిస్తూ మనుషుల్ని వారి మతంలో చేర్చుకోవడం ఇస్లాం ధర్మము అంగీకరించదు. ఇది చాలా క్లారిటీగా ఉంది. కనుక ముస్లింల వల్ల ఎలాంటి ప్రాబ్లము లేదు, వారి యొక్క మతాన్ని ఎవరికి కూడా అంటించరు. కనుక ఈ ముస్లింల వల్ల మత విద్వేషాలు కలుగుతున్నాయంటే లేదని చెప్పవచ్చు. రెండోది, హిందువుల వల్ల మత విద్వేషాన్ని కలుగుతుందా? చూసినట్లయితే హిందువులు మా విష్ణువును నమ్ముకోండి, మా శివుణ్ణి నమ్ముకోండి, మా బ్రహ్మను నమ్ముకోండి, మా దేవా దేవతలు నమ్ముకోండి కదా, మా నమ్ముతేనే మీకు మోక్షము, లేకుంటే నరకం అని చెప్పి హిందువులు ఎవరిని టార్గెట్ చేయరు, బలవంతం చేయరు. గ్రామాల పంట, ఇళ్ల పంట, వాకిళ్ళ పంట, బాత్రూముల పంట, బెడ్రూముల పంట, మందిరాల పంట ఎక్కడ కూడా హిందువులు బ్యానర్లు పెట్టుకొని, జెండాలు పెట్టుకొని, సైకిళ్ళ మీద బాక్సులు పెట్టుకొని, స్టేజీలు వేసి, డీజీలు పెట్టి, రోడ్ల అమ్మట సైకిళ్ళ మీద, మోటార్ సైకిళ్ళ మీద, ఆటోల మీద, బస్సుల మీద, ఎక్కడ ట్రైన్లో కూడా కరపత్రాలు ఇస్తూ హిందువులు ఎక్కడ కూడా పబ్లిసిటీ చెయ్యరు. ఆల్రెడీ భారతదేశం ఉన్నదే Hindu dharmam కనుక ఇక ప్రకటించవలసిన అవసరత లేదు. భారతదేశంలో పుట్టిన ప్రతి పౌరుడు కూడా స్వతంత్రుడే. Hindu ధర్మంలో చాలా సంరక్షణ ఉంది, భద్రత ఉంది, స్త్రీకి భద్రత ఉంది, పురుషుడికి భద్రత ఉంది. ఈ గడ్డ మీద పుట్టినటువంటి ప్రతి ఒక్కరికి కూడా గొప్ప సంరక్షణ ఉంది. హిందువులకి సంరక్షణ ఉన్నది. హిందువులు ఎక్కడ కూడా తన యొక్క ధర్మాన్ని ఎక్కడ కూడా ప్రకటించరు, ఎవరికి అంటించరు, ఎవరికి చెప్పరు, ఎవరికి ప్రకటించరు. హిందువులు చాలా క్లారిటీగా ముందుకెళ్తా ఉన్నారు. హిందువులు ఎప్పుడు కూడా కూలీనాలు చేసుకునేట వాళ్ళే, కూలీనాలు చేసుకుని బతికేటవాళ్ళు, జాబులు చేసుకున్న వాళ్ళు జాబులు చేసుకుంటారు, పొలాలు ఉన్న వాళ్ళు ఉన్నారు, ధనవంతులు ఉన్నారు, పెద్ద పెద్ద కోటీశ్వర్లు ఉన్నారు, మిలియన్లు కూడా ఉన్నారు. వారి వారి యొక్క వృత్తిని బట్టి, పనులు బట్టి ముందుకు వెళ్ళిపోతూ ఉన్నారు, వెనక్కి తిరిగి చూడకుండా, ఏది కూడా చేయకుండా. కనుక ముస్లింల వల్ల విద్వేషం కలిగించేది లేదు, హిందువుల వల్ల కూడా విద్వేషం కలిగే విధంగా లేదు. రెండు అయిపోయి మూడోది చూద్దాం. క్రైస్తవుల వల్ల విద్వేషం ఏమైనా ఉందా? క్రైస్తవుల వల్ల విద్వేషం కలుగుతుందా చూద్దాం. క్రైస్తవులు ప్రకటిస్తూ ఈ యొక్క మత విద్వేషాన్ని కలిగే, మతాన్ని అంటించేది ఎవరు? మత విద్వేషాన్ని రగిలించేది ఎవరు? క్రైస్తవులు. ఎలా అంటారా చూడండి. క్రైస్తవులు ప్రకటిస్తూ యేసుని విశ్వసించి బాప్తిజం పొందినవాడు మాత్రమే రక్షింపబడును. ఎవరైతే వాళ్ళు హిందువులే కానీ ఎవరైనా కానీ యేసుని నమ్మి బాప్తిజం పొందినవాడు మాత్రమే రక్షింపబడును, వాడు పరలోకం వెళతాడు, లేకపోతే మీరు నరకం పోతారు. అంతేగాక యేసు నిజమైన దేవుడు, యేసే నిజమైన దేవుడు, ఇక ఎవరు దేవుళ్ళు కారు. యేసుని నమ్మని వారంతా పాపులుగా ప్రకటింపబడతారు, పరిణగింపబడతారు, నిత్య నరకానికి పోతారని సువార్త ప్రకటిస్తారు. మరి హిందువులు సాంప్రదాయాన్ని ప్రకటిస్తూ, ఉపవాసాలు చేస్తూ, దాన ధర్మాలు చేస్తూ, భక్తి చేస్తూ, దేవాలయాలు సందర్శించుకుంటూ, హిందువులకు సంబంధించినటువంటి దేవాలయాలు ఉన్నాయి, పుణ్యక్షేత్రాలు ఉన్నాయి, ఇవన్నీ చేస్తూ ఉన్న హిందూ ధర్మాన్ని పాటించే హిందువులు ఉన్నారు. వాళ్ళ దగ్గరకు వచ్చి ఏమంటున్నారు? యేసే నిజమైన దేవుడు, ఇక దేవుళ్ళు ఎవరు కారు, యేసుని నమ్మని వారంతా పాపులే, నిత్య నరకానికి వెళ్తారని చెప్పి హిందువుల దగ్గరకు వచ్చి సువార్త ప్రకటించినప్పుడు హిందువులకి మనోభావాలు కలుగుతాయి, అంతేకాకుండా కొట్లాటల గొడవలకి దారితీస్తుంది. అప్పుడు హిందువులు క్రైస్తవులు ప్రశ్నించడం మొదలు పెడతారు. ఆ ప్రశ్నకి సమాధానాలు క్రైస్తవుల దగ్గర ఉండదు. కనుక ఇంతకు ముందు యేసుని నమ్మని వారంతా నరకంలో ఉన్నారు, అగ్నిలో కాలుతూ ఉన్నారు అని చెప్తారు వీళ్ళు. ఏమంటారు? దేశం కోసం పోరాడినటువంటి వాళ్ళు ఉన్నారు, మన దేశాన్ని పరిపాలించినటువంటి నాయకులు ఉన్నారు, దాన ధర్మాలు చేసినటువంటి వారు ఉన్నారు, ఎంతోమంది పుణ్యపురుషులు ఉన్నారు. వీళ్ళు ఏం చెప్తారంటే సువార్తలోని వాళ్ళంతా యేసును నమ్మలే, కాలుతూ ఉన్నారు. ఎక్కడ? అక్కడ నిత్య నరకంలో కాలుతూ ఉన్నారు. యేసు రెండవ రాకడలో త్వరగా రాబోతున్నాడు, నీకు తీర్పు తీర్చి శిక్షించి నరకానికి పంపిస్తాడు. ఈరోజు యేసుని నమ్మితే మీకు అనేకమైనటువంటి ఆఫర్లు ఉన్నాయి. మీకు జాబ్ వస్తుంది, సంతానం వస్తుంది, ఫైనాన్స్ వస్తుంది, వివాహం జరుగుతుంది, గర్భఫలం, ఇలా ఎన్నో అద్భుతాలు యేసు చేస్తాడు. కనుక ఈ అద్భుతాలు ఎవరైతే యేసుని విశ్వాసిస్తారో మీ జీవితంలో ఒక అద్భుతం జరుగుతుంది. మంచి మంచి ఫలాలు, మంచి మంచి ఆఫర్లు. రాజకీయ నాయకులు కదా ఎలక్షన్ ముందు ఎలాంటి ఆఫర్లు ఇస్తారో ఈ క్రైస్తవ పాస్టర్లు కూడా యేసుని నమ్ముకోమని అనేకమైన ఆఫర్లు ఇస్తారు. మీకు సంతానము, జాబు, స్వస్థత, రోగము అన్నీ కూడా పోతాయి. మత విద్వేషాన్ని కలిగించేది ఎవరు? హిందువులా, ముస్లింలా? కాదు, క్రైస్తవులే. ఇక్కడ ఇంత స్పష్టంగా ఈ కనుక ఇంకేమంటారు? అంతేకాకుండా మీరు మారి మాలాగా పాస్టర్లుగా సువార్త ప్రకటిస్తే మీ కుటుంబాలు వర్ధిల్లుతాయి. చూడండి, మేము యేసు నమ్మక ముందు గోండగాళ్ళము, రౌడీగాళ్ళము, ఇప్పుడు చూడండి ఎలా మారిపోయామో అని సాక్ష్యాలు చెప్తారు. వాళ్ళు ఎక్కడ మారారు? యేసుని నమ్ముకోగానే బైబిల్లో ఉన్నటువంటి వాక్యాలు చదివి ఏ హైందవ ధర్మంలో పుట్టి పెరిగారో వాళ్ళు హిందువుల మీదే తిరగబడుతూ, హిందూ దేవుళ్ళని ద్వేషిస్తూ, హిందువుల్ని తిడుతూ మతోన్మాదులుగా మారిపోయారు. మతోన్మాది ఎవరు? హిందువా? కాదు. ముస్లిమా? కాదు. క్రైస్తవులే మతోన్మాదులు. ఎందుకంటే మతాన్ని తీసుకొచ్చేది వాడే, మతాన్ని ప్రకటించేది వాడే, మతం మార్చేది వాడే, మళ్ళీ తిరిగి హిందువుల దగ్గరికి వచ్చి హిందువులతో గొడవ పెట్టుకున్నవాడు కూడా క్రైస్తవుడే. జై శ్రీరామ్. కనుక మనం ఇంకా ముందుకెళ్తే మనం కదా, మతం మార్చేది ఎవరు? క్రైస్తవులే. సువార్తలు ఎవరికి ప్రకటిస్తున్నారు? సువార్తలు కూడా ఎవరు ప్రకటిస్తున్నారు? హిందువుల దగ్గరికి వచ్చి సువార్తలు ప్రకటిస్తూ ఉన్నారు. ఏ ముస్లిం దేశాలకు వెళ్ళి ప్రకటించవచ్చును కదా. ఏసిన వాళ్ళు ప్రకటించరు, ముస్లింలకి వెళ్ళి ప్రకటించరు. ఎందుకంటే ఏసుని ముస్లింలకి ప్రకటిస్తే వాళ్ళు చంపేస్తారని భయం, అందుకే ముస్లింల దగ్గరికి వెళ్ళరు కదా. ముస్లింలు వారు చాలా క్లారిటీగా ఇస్లాం ధర్మాన్ని పాటిస్తారు. ముస్లింలు అంతా ఇస్లాం ధర్మాన్ని పాటిస్తారు, ఇక ఎవరిని నమ్మరు. బైబిల్ని నమ్మరు కనుక వాళ్ళు పాటించరు. కనుక పని పంట మానేసి గల్లీల పంట, గ్రామాల పంట, ఊర పంట సువార్తలు ప్రకటిస్తూ కదా పాస్టర్లు అక్కడ హిందూ సాంప్రదాయాల పట్ల, భక్తి పట్ల, విగ్రహాల పట్ల బురద జల్లుతూ, అనగా విగ్రహాల దేవుళ్ళు గారు దెయ్యాలు కదా అని బైబిల్లో ఉన్నటువంటి వాక్యాలు హిందువులకు చూపిస్తూ, హిందువుల్లో మనో అభిప్రాయాలు పుట్టిస్తూ గొడవలకి పాస్టర్లే కారణమవుతూ ఉన్నారు. విద్వేషాలకి కొట్లాటలకు కారణం పాస్టర్లే. కనుక అంతేగాక నమ్మిన క్రైస్తవ వారి చర్చిలో ఉన్నటువంటి నమ్మిన క్రైస్తవ విశ్వాసుల చేత హిందూ దేవుళ్ళ కాడ కదా ఫ్లెక్సీలు పెట్టించడం, బ్యానర్లు పెట్టించడం, ప్రతి ఇంటి గోడలకి పాంప్లెట్లు పోస్టర్లు అంటించడం, ఇంకా విగ్రహాలను తన్నమనడం, ఉచ్చలు పోయమనడం, చెప్పులు వేయడం కదా క్రైస్తవులు చేస్తున్నారు. ఒక పక్కన మత ప్రచారం చేస్తూనే మత విద్వేషాలకు కారణం అవుతున్నారు. కనుక అప్పుడే హిందువులు ప్రశ్నించడం మొదలుపెట్టారు. ప్రశ్న అప్పుడే స్టార్ట్ అయింది. వీళ్ళంతా ఇలా చేస్తూ ఉంటే హిందువులు బాగా అర్థం చేసుకొని, ఒరే వీళ్ళు మతాన్ని తీసుకొని వస్తున్నారు కదా మతాన్ని అంటించడానికి, కనుక వీళ్ళని మనం ప్రశ్నించాలని చెప్పి హిందువులు టార్గెట్గా పెట్టుకొని అప్పుడు పాస్టర్ని ప్రశ్నించడం మొదలుపెట్టారు. అప్పుడే ప్రశ్న మొదలైంది.
కదా. వాళ్ళు సత్యం అంటూ వస్తూ ఉన్నారు. అది అసత్యమో సత్యమో తేల్చుకోవడానికి హిందువులు ప్రశ్నించడం మొదలుపెట్టారు. ఎప్పుడైతే ప్రశ్నించడం మొదలుపెట్టారో వాళ్ళు తిరగబడడం మొదలుపెట్టారు హిందువుల మీద. అయి సత్యం ఇదే అని, కాదని వీళ్ళు, అవునని వాళ్ళు. కనుక యేసు తండ్రి ఎవరు, మేరీ గర్భవతి ఎలాగయ్యింది, ఈ ప్రశ్నలన్నీ హిందువులు ప్రశ్నించడంతో పాస్టర్ల దగ్గర సమాధానాలు లేవు, బైబిల్లో ఆన్సర్లు లేవు. నిజానికి క్రైస్తవం మతం కాదంటారు. నిజానికి క్రైస్తవం మతం కానప్పుడు స్త్రీలు హిందూ ధర్మ సాంప్రదాయాలను ఎందుకు వదిలేస్తూ ఉన్నారు? బొట్టు, గాజులు, తాళి, మెట్లు ఇవన్నీ ఎందుకు యేసుని నమ్మిన వెంటనే ఇవన్నీ ఎందుకు తీసేస్తూ ఉన్నారు? తెల్ల చీరలు ఎందుకు కట్టుకుంటున్నారు? ఒక రింగు ఒక దండతోని, రెండు రింగులతో ఒక దండతో పాస్టర్లో మెసేజ్ ఇది పెళ్ళిళ్ళు చేసేస్తూ ఉన్నారు కదా. సరే, పెళ్ళి అయిపోయింది. అప్పుడు ఆ స్త్రీని సమాజం ఎలా గుర్తిస్తుంది? ఆ స్త్రీ పెళ్ళయిందా, యవనస్తురాలా, మొగుడు ఉన్నాడా, వదిలేశాడా, వ్యభిచారా, మొగుడు చచ్చిన స్త్రీయా? సమాజానికి ఆ స్త్రీ గురించి అర్థం కాదు. అర్థం కాక ప్రతి పురుషుడు ఆ స్త్రీని వెంబడిస్తాడు. ఆ తర్వాత దారుణాలు కూడా జరుగుతున్నాయి. అందుకే హిందూ సనాతన ధర్మంలోని స్త్రీకి సంరక్షణగా అనేకమైన కట్టుబాట్లు తీసుకొచ్చింది. ఈ రోజు దాకా స్త్రీలు భద్రంగా ఉన్నారంటే అది హిందూ సనాతన ధర్మమే. హిందూ sanatana dharam నశిస్తే స్త్రీకి ఉన్నటువంటి విలువలు పడిపోతాయి. స్త్రీ స్వేచ్ఛపరులై కదా వేసిగా మారిపోయి పాపాలు చేస్తారు. ఇప్పుడు ప్రస్తుతం అవన్నీ జరుగుతూ ఉన్నాయి. మొత్తం స్త్రీలు ఎట్లా అయిపోతున్నారంటే హిందూ ధర్మాన్ని వదిలేస్తూ ఉన్నారు, మత మార్పిడికి గురవుతూ ఉన్నారు, పాడు పనులు చేస్తూ ఉన్నారు, వాళ్ళలోని మొగుళ్ళని చంపేస్తూ ఉన్నారు, మొగుళ్ళని విడిచిపెట్టేస్తూ ఉన్నారు, విడాకులు ఇచ్చేస్తూ ఉన్నారు. హిందూ సనాతన ధర్మంలో అలా లేదు. జై శ్రీరామ్. కనుక మత విద్వేషాలు పుట్టించేది ఎవరంటే క్రైస్తవులే అని నిర్ధారణ చేయడం జరిగింది. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోలో కలుద్దాం. Thank you. జై శ్రీరామ్.